హాయ్ అండి, నేనైతే మళ్ళొకటి మీకు ఇంట్రడ్యూస్ చేద్దామని ఈ వీడియో చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటంటే ప్రమోషన్ బేస్డ్ అయితే కాదు, యూజ్ అవుతుందని మాత్రమే చెప్తున్నా. అదేంటంటే ఒక్కసారి టర్న్ చేయండి, ప్రెస్టేజ్ రాయల్ ప్లస్. సో ఇది కుకింగ్ కుకింగ్ స్టవ్ అన్నమాట. సో నేనైతే నాలుగు స్టవ్లని యూజ్ చేస్తున్నా. అంతకుముందు నాకు రెండు స్టవ్లు ఉండే. సో టైం సేవ్ కావాలని నేనైతే ఇది యూజ్ ఇది తీసుకున్నా. చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా బాగుండే, అట్రాక్ట్ అయ్యాను. బట్ ఇది మనకి వాష్ చేసుకోవడానికి కొంచెం ఇక్కడ టీ పొంగింది, మనకి వాష్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ప్లస్ కంఫర్టబుల్గా దీన్ని లిఫ్ట్ చేసి క్లీన్ చేసుకోవచ్చు దీని కింద. సో నేనైతే ఇదైతే చూజ్ చేసుకున్నా, ప్రెస్టేజ్ రాయల్ ప్లస్. సో ఇదైతే ప్రమోషన్ బేస్డ్ అయితే కాదండి, జస్ట్ నాలాంటి లేడీస్కి కుకింగ్ దగ్గర యూజ్ అవుతుందని చెప్తున్నా అంతే. సో నెక్స్ట్ ఏంటంటే నేను ఇప్పుడు నాలుగు స్టవ్లను దేనికి యూజ్ చేసిన అంటే, తెలంగాణలో ఇదైతే సర్వపిండి అంటారు. సో చూడండి, నాలుగు ఇట్లలో పెట్టేసిన. సో ఈజీగా అప్పుడు ఒకటి రెండు యూజ్ యూజ్ చేసేదాన్ని, మాడిపోయింది ఇదైతే బొగ్గు. ఇది మంచిగా వచ్చింది. సో ఇదైతే మార్నింగ్ తినడానికని పెట్టి పెట్టేసిన. పెద్ద గిన్నెలు నాలుగు ఎట్ ఏ టైం అయిపోయినాయి, ఒక రౌండ్ ఫినిష్ అయింది. ఇది ఒక రౌండ్ మార్నింగ్ అని పెట్టేసిన. సో ఇట్లాంటి వాటికైతే చాలా బాగా నాకైతే టైం సేవ్ అవుతుంది. సో మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో కూడా అన్నం, కర్రీ, మిల్క్, టీ ఫటాఫట్ అయిపోతున్నాయి, టైం సేవ్ అవుతుంది. సో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఇది బాగా నచ్చిందండి. నాలుగు పొయ్యిలేది నేనైతే మూడు స్టవ్లది ప్రిఫరెన్స్ ఇవ్వరని తెలుసుకున్నా. సో అందుకని నేనైతే నాలుగు స్టవ్లది తీసుకున్నా. చాలా బాగుంది ప్రెస్టేజ్. ప్రస్తుతానికైతే నాకైతే ఇది బాగానే నచ్చిందండి, మంచిగా యూజ్ అవుతుంది. మీకు మీలో ఎవరికైనా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంతకుముందు ఎప్పుడో దిద్దామనుకున్నా, అన్బాక్సింగ్ వీడియో చేద్దాం అనుకున్నా. సో నేనైతే లాస్ట్ ఇయర్ దీపావళి ఆఫర్లో తీసుకున్నా. ఆల్మోస్ట్ ప్రెస్టేజ్ ఐటమ్సే నాకు అనుకోకుండా నేను తీసుకోవాల్సి వచ్చింది, వాంటెడ్ అయితే కాదు కానీ బట్ నాకైతే యూస్ఫుల్ అనిపిస్తుంది, బాగుందండి. చాలా టైం సేవ్ అవుతుంది. కానీ క్లీనింగ్ టైం క్లీనింగ్ చేయడానికి అయితే కొంచెం టైం టేకింగ్ పడుతుంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. బై మిస్టేక్ లేదు కొంచెం అయితే అయితేనే ఉంటాయి ఇవి, మనం క్లీన్ చేసుకోక తప్పదు. సో మనం మెయింటెనెన్స్ మంచిగా చేసుకోవాలి. సో ఇది హీట్ వాటర్, త్వరగా హీట్ ఉన్న టైంలో కూల్ వాటర్ యూజ్ చేయదు. ఇది గ్లాసు పగలడానికి ఛాన్సెస్ ఉన్నాయి, మనం అప్పుడప్పుడు చూస్తున్నాం, వీడియోస్లో చూపిస్తున్నారు. సో ప్రస్తుతానికైతే బాగానే ఉంది నాకు. నేను ఇదైతే ఇది ప్రెస్టేజ్లో నేను తీసుకున్నానండి.
ఇదన్నమాట నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you very much.